రెండు వేల మూడులో టాలీవుడ్లో విష్ణు సినిమాలు విష్ణు సినిమాలో నటించి తన కెరియర్ని మొదలుపెట్టింది బాలీవుడ్ హీరోయిన్ నీతూ చంద్ర. హిందీలో పాటు తెలుగులో కూడా కొన్ని సినిమాల్లో నటించింది. అలాగే కన్నడ, తమిళ కొన్ని భాషల్లో నటించింది నీతు. శేఖర్ కమ్ముల తీసిన గోదావరి సినిమాలో హీరోయిన్గా నటించి తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయింది. అలాగే రాజశేఖర్ నటించిన సత్యమేవ జయతే కొన్ని హిట్ సినిమాల్లో నటించింది. అయితే కొన్ని తన కెరియర్లో ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి రీసెంట్గా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో తెలియజేసింది ఆమె. ఇండస్ట్రీలో అడుగుపెట్టి దాదాపు ఇరవై ఏళ్ళు కావస్తుంది. సినిమా చన్ని గురించి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కొన్ని కామెంట్స్ చేసింది నీతు. నాది సక్సెస్ఫుల్ కెరియర్ కెరియర్ స్టోరీ అంటూ కొన్ని పెద్ద సినిమాల్లో నటించాను, అన్ని పదమూడు మంది జాతీయ అవార్డు అందుకున్న వారితో పనిచేశాను అనేసి చెప్పుకొచ్చింది. కానీ ఈరోజు నే ఈరోజు తనకి పని లేదు అని చెప్పుకొచ్చింది. ఒక వ్యాపారవేత్త తన నెలకి ఇరవై ఐదు లక్షలు ఇస్తాను, నా భార్యగా ఉండు అంటూ ఆఫర్ ఇచ్చాడు అంటూ తెలిపింది. అయితే నీతు దీనికి ఒప్పుకోలేదంట. సినిమాలో అవకాశాలు రావాలంటే ఏం చేయాలి? చనిపోవాలా? సుస్మితా సింగ్ రాజ్పుత్ తీసుకున్న నిర్ణయమే తీసుకోవాలా అంటూ కొన్ని సందర్భాల్లో ఆత్మహత్య చేసుకోవాలనిపించింది అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చింది ఇక నీతు.